కమింగ్ సూన్ శవాల సర్వే అమ్మా.
ఇప్పుడు వచ్చారేంటి? ఎలక్షన్స్ అయిపోయినాయి కదా.
తెలిసిపోయినట్టుందిరా.
తెలిసిపోయింది కాబట్టి పదకొండు వచ్చినాయి అన్న. సర్వే కోసం వచ్చారమ్మా.
ఓ ఇంట్లో ఉండే వాళ్ళ కోసం సర్వేలా?
ఆ, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
నేను కాలేజ్కి వెళ్ళే బాబండి. ఈ మధ్యనే యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ పోయాడా?
ఏమరిష్టమైన మాటలు?
ఆ బండి తీసుకొని అబ్బాయి బయటికి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్తే అలా పోతూనే ఉండాలి రాకూడదు వెనక్కి.
ఆ, అంటే అలా జీవితంలో పైకి రావాలని చెప్తున్నాడు అన్న మళ్ళీ అలా ఇంటికి రావద్దని.
మా ఆయనండి.
ఉన్నారా పోయారా?
ఆ, అంటే ఆఫీస్కి పోయారని అడుగుతున్నారండి.
అంతే.
లేదండి ఆ స్ట్రోక్ వచ్చింది ఈ మధ్యనే స్టంట్ వేయించాం.
ఈ వయసులో స్టంట్లు స్టంట్ చేస్తారమ్మా? ఆ? ఏంటమ్మా ఇది
మెల్లిగండి మళ్ళీ ఆ స్ట్రోక్ వస్తుంది
మీరు అలాంటి ఇంట్లో మాకండమ్మా ఇంకా గట్టి కొడతాడు అన్న.
డాక్టర్ ఏం చెప్పారు తల్లి
జాగ్రత్తగా లేకపోతే రెండు మూడు నెలల్లో కష్టమన్నారండి.
మూడు నెలలేనంటరా కమింగ్ షూట్ శవం రాసుకో మీరు మార్నింగ్ వాకింగ్ చేస్తారా మూడు నెలలు ఆగలేను గొడ్డలు రెడీ చేయి.
చేస్తానండి.